రోజు సాయి రెసిడెన్సీ గణేష్ మండలి ఆధ్వర్యంలో గత 14 సంవత్సరాల నుండి మా అపార్ట్మెంట్లో అందరూ కలిసి, ముఖ్యంగా స్త్రీమూర్తులు ప్రతిరోజు ఒక రకంగా ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ, ఈరోజు శుక్రవారం కాబట్టి ఆ విఘ్నేశ్వరునికి కుంకుమార్చన చేయడం జరుగుతుంది. మా దగ్గర ప్రతిరోజు కూడా అన్నప్రసాద కార్యక్రమం కూడా మేము ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. పూజాది కార్యక్రమాలు మా సోదరులు మన బాసర ప్రధాన అర్చకులు మదన్ దీక్షిత్ గారు మరియు మేము ఇరువురం కలిసి ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కూడా మనకి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి వారు మన శ్రీకాంత్ గారు, వారి యొక్క ధర్మపత్ని సురేఖ గారు, వారు మనకి అన్నప్రసాదాన్ని కూడా 4000 రూపాయలు అన్నప్రసాదాన్ని కూడా ఇవ్వడం జరిగింది. వారికి వారి పిల్లలకి ఆ విఘ్నేశ్వరుడు ఆయుర ఆరోగ్యాలను మంచి విద్యాబుద్ధులను ప్రసాదించాలని ప్రార్థిస్తూ ఈ పూజా కార్యక్రమ అనంతరం మనం అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు విశేషం ఏంటంటే మా సోదరి అందరూ కలిసి వంటలు చేశారు, చక్కగా చేశారు, చక్కటి రుచులతో పంచభక్ష పరమాన్నాలు చేసినట్టుగా చేశారు. నిజంగా ఆ విఘ్నేశ్వరుడు వారికి వారి పిల్లలకి విద్యాబుద్ధులు ప్రసాదించి ఆయురారోగ్యాలు ప్రసాదించి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితిని, వ్యాపారంలో ఉన్నతమైన పొజిషన్ని వారు ఆ విఘ్నేశ్వరుని అనుగ్రహంతో పొందాలని ప్రార్థిస్తూ పూజా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. దయచేసి అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే.
విచారసార आद्यां जगद्व्यापिनी वीणापुस्तकधारिणीं अभयता जाढ्यान्तकारापहा हस्ते स्फाटिकमाटिकां विदधति पद्मासने संस्थिता।
వామే హస్తే చ దివ్యాం కనకమయం పుస్తకం జ్ఞానవీణా సా వీణాం వాదయంతి స్వకరకరజపైః శాస్త్రవిజ్ఞానశబ్దైః క్రీడంతి దివ్యరూపా కరకమలధరా భారతీ సుప్రసన్నా శ్వేతపద్మాసనాదేవ వ్యాపినీం వీణా పుస్తకధారిణీం అభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతి పద్మాసనే సంస్థితాం. యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణా వరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిः దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ.
శ్రీమన్మహామంగళమూర్తే నమః. येन बद्धो बली राजा दानवेन्द्रो महाबलादेन त्वं प्रतिबध्नामि, त्वं प्रतिबध्नामि रक्षमाचलमाचल। కంకణధారణం కృత్వా ఓం దేవీం వాచమదనయంత దేవాస్వాం విశ్వరూపామశో వదంతి సా నో మంత్రేషు మోర్జన్త్వానాధిర్వాగస్మాన్ ఉపసుష్టురైదో. నాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరాయ నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ప్రణవస్య పరబ్రహ్మర్షి పరమాత్మా దేవతా దేవి గాయత్రి ఛందః ప్రాణాయామి వినియోగః. ఓం భూః ఓం భువాం స్వాం మాం జనాతవాం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఉమాపో జ్యోతిరసమృతం బ్రహ్మభూర్భువస్వరోం.
సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణజాలంబోదరశ్చ వికటో విఘ్ననాశో గణాధిప ధూమ్రకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననా ద్వాదశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సంకటశ్చైవ విఘ్నస్తస్య న జాయతే. శుక్లాం భరధరం దేవం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. మాతాపితృభ్యో నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. స్థానదేవతాభ్యో నమః. వాసుదేవతాభ్యో నమః. సర్వేభ్యో దేవేభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. నిర్విఘ్నమస్తు. శుభాభ్యాం శుభే శుభముహూర్తే అద్య బ్రహ్మణాః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవారాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే కలిప్రథమచరణే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే దండకారణ్యస్య దేశే శ్రీమద్గోదావర్యాः దక్షిणे తీరే శాలివాంశకే కౌమారికాఖండే బౌద్ధవతారే రామక్షేత్రే అస్మిన్ వర్తమాన చాంద్రమాణేన వ్యవహారిక క్రోధీనామ సంవత్సరే దక్షిణాయనే వర్షా ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే దశమ్యాం భృగువాసరే పూర్వాషాఢా నక్షత్ర దివసే శుభయోగే శుభకరణే గ్రహకరణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. అందరు మమ అనుకోండి. మీ గోత్రము, మీ పేరు, ఇంటి వాళ్ళ పేర్లు, పిల్లల పేర్లు కళ్ళు మూసుకొని మనస్సులో చెప్పుకోవాలి. యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య కుమారస్య కుమారికాః నామ్న్యాః అఖండైరారోగ్యాభివృద్ధ్యర్థం శ్రీ విఘ్నేశ్వర దేవతా కృపా కటాక్ష సిద్ధ్యర్థం. అందరు చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సమస్త మంగళ ప్రాప్త్యర్థం శ్రీ వార్షిక విహితం శ్రీ విఘ్నేశ్వర ఉత్సవాంగభూతం సాయంకాల శ్రీ విఘ్నేశ్వర పూజనమహం కరిష్యే. తథా చ కుంకుమార్చన పూజనమహం కరిష్యే. అక్షంత నీళ్ళు వదిలేసేయండి.
నమః. అక్షతలు ధ్యానం చేయండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. విఘ్నేశ్వర దేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి. అథ కలశ పూజనం చ కరిష్యే. కలశానికి నీరు, పసుపు, కుంకుమ, అక్షంతలు, వస్త్రము అన్ని చల్లండి. కలశ శ్లోకే విష్ణు కంఠే తత్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణా స్మృత కుక్షోతో సాగరః సర్వే సప్తద్వీపా సుందర ఋగ్వేద యజుర్వేదో సామవేదో అథర్వణ అంగై చ సహితాని సర్వే కలశాంతో సమాశ్రిత అత్ర గాయత్రీ చాత్ర సావిత్రి శాంతి పుష్టి కరీ తదా ఆయాతు మమ దేవ పూజార్థం దుర్దక్షయ కారకః గంగే చైవ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. కలశస్థ దేవతాయ నమః. సర్వోపచారార్థే గంధాక్షర పుష్పాణి సమర్పయామి. కలశోదకేన పూజా ద్రవ్యాణి సంప్రోక్ష్య. ఆ చెంబులో ఉన్నటువంటి నీళ్లు అయ్యా అభ్యంతర శుచి. కలశోదకేన పూజా ద్రవ్యాణి సంప్రోక్ష్య. పాంచజన్యాయ విద్మహే పావమానాయ ధీమహి తన్నః శంఖ ప్రపూజయేత. శంఖస్థ దేవతాయ నమః. సర్వోపచారార్థే గంధాక్షతపుష్పః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖ ఆచమన్యం సమర్పయామి. పయాది పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానాంతే శుద్ధాచమన్యం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. వస్త్రార్థే కార్వాష వస్త్రం సమర్పయామి. వస్త్రం వేయండి. వస్త్రార్థే కార్వాష వస్త్రం సమర్పయామి. గంధం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహో భువే శ్రియం. గంధం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు. పాహి పాహి సమంతాద. త్వం వాङ्మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోऽసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి.
లక్ష్మీం తనోతు నితరామితరానపేక్షమంఘ్రిద్వయం నిగమశాఖ శిఖాప్రవాళం. శ్రీ సాయి రెసిడెన్సీ అపార్ట్మెంట్లో గత 14 సంవత్సరాల నుండి మా సాయి రెసిడెన్సీ భక్త బృందమంతా కూడా చాలా విశేషంగా ఈ విఘ్నేశ్వరుని యొక్క నవరాత్రి ఉత్సవాలు ప్రతిరోజు సాయంకాలం రోజుకొక విధంగా పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరియు ప్రతిరోజు అన్నప్రసాద కార్యక్రమం కూడా దాతలు ముందుకొచ్చి ప్రతిరోజు కూడా అన్నప్రసాద కార్యక్రమం, గేమ్సు, భక్తి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. యజ్ఞకర్తలుగా మా సోదరులు మన బాసర ప్రధాన అర్చకులు మదన్ దీక్షిత్ గారు, వారు వారికి సహాయకులుగా నేను ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడ ఈ పూజా కార్యక్రమాలు చక్కగా చేయడం జరుగుతుంది. చాలామంది చిన్న చిన్న పిల్లలు ఇవి ఈరోజు ఇక్కడ చదువుకొని ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి పిల్లలు ఒక ఉన్నతమైన పొజిషన్కి ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులతో మంచి పొజిషన్లో ఉన్నారు. మన నిజామాబాద్ జిల్లా ప్రజలకి కూడా ఆ విఘ్నేశ్వరుడు అన్ని విధాలుగా రైతులకి, వ్యాపారులకి, విద్యార్థులకి అందరికీ కూడా ఆ విఘ్నేశ్వరుని యొక్క దివ్యాశీస్సులు సదా ఉండాలని ప్రార్థిస్తూ జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
ఈ అపార్ట్మెంట్లో మేము ప్రతి సంవత్సరం సామూహికంగా కుంకుమార్చన కార్యక్రమం జరుపుకుంటాము. చాలా సంవత్సరాల నుంచి మేము ఇక్కడ జరుపుకుంటున్నామండి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు ఉంటుందండి. సాయంత్రం వినాయకుని పూజ విశేషంగా జరుగుతుందండి. ప్రతి సంవత్సరం మేము ప్రతిసారి నూతనంగా ఒకటి కొత్తదే ప్రారంభిస్తున్నాం తప్ప ఎక్కడ తగ్గేది లేదన్నట్టుగా అలా జరుపుకుంటున్నాం మేము ప్రతి సంవత్సరం కూడా. ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో ఈరోజు మేమందరం సామూహికంగా కలిసి ఆడవాళ్ళందరం కలిసి మేము వంటలు చేసి చాలా అద్భుతంగా చేస్తున్నామండి ఇక్కడ. Okay, thank you.
Vinayaka Chavithi సందర్భంగా వినాయక చవితి రోజు నుండి ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం, పూజా కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఆ వినాయక పూజ మా చేతుల మీద జరగడం చాలా సంతోషంగా ఉంది. అపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరూను ప్రతిరోజు పూజలో ఆనందంగా సంతోషంగా పాల్గొనడం, అందులో మేము కూడా కలిసి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. గురువుగారు మదన్ శర్మ గారు ప్రతిరోజు పూజలు, కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చాలా సంతోషంగా జరుపుతున్నారు.
పేరు దర్శత్ అండి. నేను సాయి రెసిడెన్సీ ప్రెసిడెంట్. నేను ప్రస్తుతానికి గత జూన్ నుండి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇది గత 14 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం వినాయక చవితి చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నామండి మేము.
సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత పూజా కార్యక్రమాలు, అన్నప్రసాదాలు,
ప్రతి సంవత్సరం పూజా కార్యక్రమం ప్రతిరోజు పూజా కార్యక్రమం, అన్నదానం ఉంటుంది.
శుక్రవారం నాడు
శుక్రవారం నాడు కుంకుమ పూజ, తర్వాత పిల్లలకు ఆటలు పాటలు, ఫ్యాన్సీ ప్రతిదీ ఉంటుందండి.
ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్ ప్రతిదీ ఉంటుంది.